నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న ఒకటి జగిత్యాల ఒక ప్రోగ్రాం జరిగింది. అయితే జగిత్యాల చౌరస్తల కొంతమంది మేధా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మీద ఇజ్రాయెల్కి అగ్నెస్ట్గా ఇక్కడ పాపం రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి ఇరాన్కు అనుకూలంగా ధర్నా చేశారు. చాలా ప- పర్లేదు, ధర్నా చేసినందుకు ఏం బాధ లేదు. కాకపోతే వీళ్ళకు నాలెడ్జ్ లేదు కాబట్టి వీడియో తీస్తున్నా. ఇప్పుడు మొన్న ఆపరేషన్ సింధూర్లో ఇరాన్ ఇచ్చిన మిజైల్లే భారతదేశం మీద వాడింది పాకిస్తాన్. అది ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇంత కూడా మెదట్లా లేదు నాలెడ్జ్. మళ్ళా పెహల్గాం దాడిలో హిందూ సోదరులు ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ గురించి వీళ్ళు తహసీల్ చౌరస్తా కాడికి రాలే, ధర్నా కూడా వేయలేరు. అందులో ఎవడైతే ధర్నా చేసిండో వాడు మొన్న తీన్కాని చౌరస్తల ఇండియా జెండా గద్దె కడతా అంటే ఒప్పుకోలే, పాకిస్తాన్ జెండా కావాలన్నాడు వాడు. వాడు ఈరోజు నిన్న నాకు అది వీడియో చేద్దాం అనుకునే లోపు ఆ, అది ప్రోగ్రామ్ అయిపోయింది. లేకపోతే అక్కడనే నిలబడి వీడియో చేద్దుంటే. నాకు మస్తు కోపం వచ్చింది. ఇజ్రాయెల్ అనే దేశం మనకు ఇప్పటి నుంచి కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనకు సపోర్ట్ చేస్తుంది. ఆ అసొంటి దేశంతో మనకు అలాంటి రిలేషన్ ఉంది. ఇప్పుడు మనం మనమేమో యుద్ధం కొట్టుకొని సావురు చచ్చిపోరు అని చెప్తలేం. మన దేశంలో ఉన్న ఆ, దేశ దేశాన్ని పాలించే పాలకులు కూడా మీరిద్దరు కొట్టుకొని సావురు అని చెప్తలేరు, శాంతియుతంగా పరిష్కారం చేసుకోరని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది అపర మేధావులు ఏదో సోషల్ మీడియాలల్లో, పేపర్లల్లో, టీవీలల్లో కనబడాలని పక్క దేశాన్ని ప్రేమించిన కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ మా జగిత్యాల టౌన్లో నిన్న ఫ్లెక్సీలు పట్టుకొని ఆ దేశానికి ఇజ్రాయెల్కి అగ్నెస్ట్గా నినాదాలు చేసుకుంటా కనబడ్డారు. మరి పాకిస్తాన్కు నినాదాలు అగ్నెస్ట్గా ఎందుకు వేయలేము మొన్న మన వాళ్ళు గంతమందిని చంపినప్పుడు? అందులో మైనారిటీ ఆఫీసర్లు కూడా చనిపోయారు. మంచి మంచి డిఎస్పీలు, ఎస్పీ, మన ఎస్ఐలు, సిఐలు, వాళ్ళు కూడా మన ఇండియన్సే కదా, వాళ్ళు కూడా మైనారిటీలే కదా. వాళ్ళకు ఫోటో పట్టుకొని ఒక క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తే అయిపోతుండే. మేమంటే హిందువులం, మీకు నచ్చం కానీ మేము లేకపోతే అది వేరే సినిమా, కానీ మేము ఎట్లా మీకు నచ్చము. కనీసం మీ వాళ్ళు చచ్చిపోతున్నా మీకు ఆ సానుభూతి ఉండాలి కదా. అదే సోషల్ మీడియాలో కనబడడానికి ఆయన ఒక ఫోటో పట్టుకొని ఒక క్యాండిల్ ఆయన ముంగట వెలిగితే అయిపోవు కదా. ఒక ఏఎస్ఐ ఎస్ఐ చనిపోయిండు, ఏదో పేరు ఉంది, నేను పేరు మర్చిపోయినా. అది లాస్ట్ చాలా జాగాల్లో వచ్చింది. నేను కూడా ఆ రీల్ను షేర్ చేసిన, నా స్టోరీలో కూడా పెట్టుకున్నా. ఎందుకంటే దేశం కోసం చనిపోయే ఏ వ్యక్తి అయినా, ఏ మతపోడైనా నాకు నాకు గౌరవం బాగా. మతంతో సంబంధం లేదు, ఫస్ట్ దేశం తర్వాతనే మతం. జగిత్యాల నిన్న జరిగిన దాంట్లో ఏదైతే ర్యాలీ తీసిర్రో వీళ్ళు అక్కడ తైల్ చౌరస్తా అక్కడ నిలబడి పది మంది లేరు. ఆ పది మందిలో మొన్న తీన్కాని కాడ జెండా పెట్టడానికి అడ్డొచ్చినోడు ఉన్నాడు. అలా ఇండియన్ జెండా మన జగిత్యాల తీన్కాని చౌరస్తాలో పెట్టడానికి లొల్లి పెట్టిండు, ఇక్కడ మీరు జెండా పెట్టద్దని జగిత్యాల టౌన్లో. పహల్గామ్లో గంతమందిని చంపితే క్యాండిల్ ర్యాలీ తీయలే. పాకిస్తాన్ వాడు ఇరాన్ వాడు ఇచ్చిన మిజైల్ తీసుకొచ్చి మన మీద వేసినప్పుడు ఈయనకి అవి కనవాలే. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ మీద అటాక్ చేస్తే దాని మీద అగనెస్ట్గా నిన్న వచ్చి ఇక్కడ రీల్ చేసే వీడియో జనాలను పది మందిని ఎంబడేసుకొని వచ్చి ఆడ తహిల్ చౌరస్తా కాడ నిలబడ్డాడు. ఇదేదో అంత ప్రేమ నీకు, అంతగానం చచ్చిపోయేంత నీకు ఇరాన్ మీద ప్రేమ ఉంటే పో అక్కడికో, మంచిగా పోయి ఆయన తాడు ఒక ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని ఇజ్రాయెల్ తోటి యుద్ధం చేయి. నీ ప్రతాపం వాళ్ళ ప్రతాపం ఆడ కనబడుతుంది. పంది కూడా మందలు ఉన్నప్పుడు సింహం లెక్క ఫీల్ అవుతుంది, నువ్వు కూడా గంతే. మనం ఈ జగిత్యాలు దాటితే మనం ఓనికి తెలియదు, మనతోటి ఊదుగాలదు పీరిలే పోయి. ఈయనే మనం అంతా చూపెట్టుడు ప్రతాపం. నాకు నిన్న ఆ సీన్ చూసినాక ప్రామిస్ చెప్తున్నా, వెంటనే దిగి వీడియో చేద్దాం అనుకున్నా. అప్పటి క్లైమాక్స్లో పోయినా నేను కొంచెం ఒక ఐదు నిమిషాల ముందు నాన్నగారి దగ్గరికి పోతున్నా, ఒక ఐదు నిమిషాల ముందు పోతే ఖచ్చితంగా వీడియో చేద్దాం, వాళ్ళందరికీ వినబడేటట్టు గట్టిగా అరుచుకుంటే చెప్పుదుంటి. వీళ్ళందరూ భారతీయులను చంపినప్పుడు వీళ్ళెవ్వరు రోడ్డు మీదకి రాలే, ఎవ్వరు క్యాండిల్ రాలు దిగలే. కానీ పాకిస్తాన్ వాడు మన మీద మిజైల్ వేసినప్పుడు కూడా వీళ్ళు దాన్ని ఖండించలే. కానీ ఎక్కడనో ఇజ్రాయెల్, ఎక్కడనో ఇరాక్ ఇరాన్ వార్ జరిగితే వీళ్ళకు బాగా బాధ అనిపించి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఇగో ఈ చేస్తురని ఖచ్చితంగా చెప్పుదుంటి. ఆ గసంటి వాళ్ళు ఉన్నారు మన దేశంలో. శత్రువు ఎక్కడనో ఉండడు, అదేదో సినిమాలో ఒక డైలాగ్ చెప్పినట్టు ఇక్కడనే ఉంటారు మన పక్కకు. నిజంగా ఆడు మొన్న ఆ ఏదైతే మిజైల్ ఇరాన్ వాడు ఇచ్చిన మిజైల్ ఉందో మా జగిత్యాల ఒకటి వాడేది ఉండే, వీళ్ళకి తెలిసి వస్తుండే ఇది ఏడ తయారైంది, ఎవడిచ్చిండు, ఎవడేసిండు అని. ప్రతి దేశం వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయాలకు ప్రజలను బలి ఎత్తుంది. అది నీలాంటోనికి దిమాకు లేనోనికి కూడా అర్థం ఏడ అర్థమవుతుంది. మనకేమో చదువు రాదు, మనం చదివింది మదర్సలా. ఆ చదువు మనకేం నేర్పుతుంది చెప్పు? రాజకీయం తెలియదాయే, దేశం భక్తి తెలియదాయే, దేశం అంటే తెలియదాయే. కలస్ పబ్లిక్లో తిరగాలి, తెల్ల బట్టలు వేసుకోవాలి, పది మందిని జమ వేసుకోవాలి, పోయి ఆడ న్యూసెన్స్ చేయాలి, పబ్లిక్లో కనబడాలి, హీరో లెక్క బిల్డప్లు ఇవ్వాలి, గంతే. గంతకు మించి మనం చేసేది ఏముంటుంది?
ఇండియా జెండానే పెట్టొద్దనే నువ్వు ఇజ్రాయెల్కి అగ్నెస్ట్గా ఈరోజు ధర్నా చేయబడితే ఆడికి పోయి చేయిపో. ఇజ్రాయెలోడు మంచి మంచి పెద్ద పెద్ద రేంజ్ క్యాండిడేట్లను घर में घुस के मार రहा है. ఇంట్లో బెడ్రూమ్లో వన్నోని ఇంటికాడ పోయి కొట్టి కొట్టేస్తుండు. అది ఇజ్రాయెల్ కెపాసిటీ. తీవ్రవాద దేశం కాదు కదా ఇజ్రాయెల్ అనేది. తీవ్రవాదానికి ఎవరు సపోర్ట్ చేసినా నాశనం అవుడే. అది భారతదేశం అయినా పర్లేదు, నీలాంటోడైనా నాలాంటోడైనా. తీవ్రవాది తీవ్రవాది ఏ రోజైనా పోవాల్సిందే. తీవ్రవాదికి తీవ్రవాదానికి పులి స్టాప్ అనేదే. మళ్ళీ ఎదుగుదల ఉండదు, దానికి ఒక ఫ్యామిలీ ఉండదు, వానికి ఏది ఉండదు. లాస్ట్కు క్లైమాక్స్ ఏంటిదంటే ఆడు ప్రాణం మీద, ఈ దేశంలో ప్రాణం మీద ఉండు ఉండదు. తీసుకుపోయి ఆయనతో పైకి పంపిస్తారు జన్నతులకు. నువ్వు చేసిన గొప్ప ఘనకార్యం నీకు నలుగురు ఐదుగురు సపోర్టు వెనకాల, వాళ్ళకన్నా బుద్ధి ఉండాలి. ఇలా పోతే మరి నేను అందరు చూస్తారు నన్ను, నేను మైనస్ అవుతా, దీనివల్ల నాకు నష్టం జరుగుతుందని వాళ్ళకు కూడా అనిపించలే కదా. నువ్వు రమ్మనగానే నలుగురు వచ్చిరి, ఆయనతో నలుగురిని పట్టుకొని ఫ్లెక్సీ పట్టుకొని వీడియో తీత్తివి. ఇదే వీడియో నువ్వు పెహల్గాం దాడి జరిగినప్పుడు తీస్తే నువ్వు నిజంగా హీరో అయిదు. ఎందుకంటే ఈ మతాలకు అతీతంగా మనోడు వచ్చిండు పాపం అని మేము కూడా సంతోషపడదాం. ఇదే ఈ వీడియో పాకిస్తాన్ వాడు ఇరాన్ వాడు ఇచ్చిన ఇజ్రాయెల్ మన మీద వేసినప్పుడు, ఇజ్రాయెల్ వాడు ఇరా సారీ ఇరాన్ వాడు ఇచ్చిన మిజైల్ పేరు కూడా చెప్తాను నీకు, ఫతహే మిజర్. అవి ఇజ్రాయెల్లో తయారైతాయి. ఆ మిజైల్ తీసుకొచ్చి పాకిస్తాన్ వాడు మన మీద వేసాడు. మన దగ్గర ఉన్న ఆకాశ్ మిజైల్ కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ దాన్ని ఇండియాలో వాడకుండా ఆపింది. అది గిట్ట ఒకటి జైతాల దాకా వస్తే అప్పుడు నువ్వు చెప్పే సినిమాలన్నీ మంచిగా వినాలనిపిస్తుండే. నీకు అంత సినిమా లేదు, నీకు నాలెడ్జ్ లేదు. ఫస్ట్ పాయింట్ నువ్వేం చేస్తావంటే మా జగిత్యాల పేరు ఖరాబ్ చేస్తున్నావు. నిజంగా నీలాంటి వాడు ఒక్కడున్నా జగిత్యాల పేరు మొత్తం ఖరాబ్ అయినట్టే. నీకు సపోర్ట్ చేసేటోళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారో నాకు అర్థమవుతలేదు. నీకు ఇంతగానో ఆ ఇరాన్ మీద, ఇరాక్ మీద, గాజా మీద అంత ప్రేమ ఉంటే చలో సీదా జాओ, जाके उनसे मिलो, मिलके उनके लिए लड़ो, लड़के तुम क्या है उधर बता दो. इधर आप आपकी ये हीरोगिरी इधर बताने की जरूरत नहीं है. ये वीडियो आप देखेंगे ना, इसीलिए मैं वीडियो बनाया. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఎందుకో నా దేశంలో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా నా దేశానికి అగనెస్ట్గా మాట్లాడితే నాకు నచ్చదు, అందుకే వీడియో చేసిన. నమస్తే, జై శ్రీరామ్.